జిల్లా కేంద్రానికి సమీపంలోని ధర్మపురి రోడ్లో పొలాస శివార్లో నూట ఎనిమిది శ్రీచక్ర సహిత శ్రీ లలితామాత దేవాలయంలో గౌరీ తృతీయ వసంత నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని మంగళవారం నూట ఎనిమిది మంది సుహాసినులచే ఎంతో ఘనంగా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం ఆలయ ఫౌండర్ చైర్పర్సన్ చెల్లం స్వరూప సత్య పర్యవేక్షణలో సభాపతి తిగుళ్ల విశ్వశర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లోక కళ్యాణార్థం సుహాసినులతో లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం నిర్వహించారు.
స్థానిక జిల్లా కేంద్రానికి సమీపంలోని ధరంపూర్ రోడ్లో అంగరంగ వైభవంగా నూట ఎనిమిది చక్ర సహిత శ్రీ లలితామాత దేవాలయం అంగరంగ వైభవంగా నిర్మించడం జరిగింది. ఈ లలితామాత దేవాలయంలో అనేక రకమైన పూజలు జరుగుతున్నాయి. ఒక్క శ్రీచక్రం ఉంటేనే ఎంతో మహిమాన్వితంగా ఎంతో ఆనందంగా గడుపుకునే ఈ రోజుల్లో నూట ఎనిమిది శ్రీచక్రాలు ఒకే చోట స్థాపించడం నిజంగా మా Jagityal ప్రజల అదృష్టంగా నేను భావిస్తున్నాను. నూట ఎనిమిది శ్రీచక్రాల పూజ ఒకే కాడ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఒక్క శ్రీచక్రం పెట్టడానికే ఎన్నో తిప్పలు పడాల్సిన పరిస్థితి ఈ రోజుల్లో. నూట ఎనిమిది శ్రీచక్రాలు స్థాపించి ఇక్కడ విశేషమైన పూజలు జరపడం నిజంగా చాలా ముదావహం. అట్టి ఈ పొలాస లలితామాత దేవాలయంలో అంగరంగ వైభవంగా ఈరోజు నూట ఎనిమిది మంది స్త్రీలు నూట ఎనిమిది సార్లు లలితా సహస్రనామ పారాయణం చేయడం నిజంగా ఒక అద్భుతమైన దినచర్యగా ఈరోజు నేను భావిస్తున్నాను. ఒక అద్భుతమైన ఈ పారాయణం ఎంతో పవర్ ఇస్తుందని, చదివిన వారికి, చదివించిన వారికి, ఆలయానికి కూడా ఎంతో పవర్ వస్తుందని ఈరోజు అందరూ నమ్ముతున్నారు. ఇట్టి పవర్ గల లలితామాత దేవాలయానికి మేము కూడా రావడం, మమ్మల్ని కూడా ఆహ్వానించడం నిజంగా మేము చాలా సంతోషిస్తున్నాం. ఇట్టి అవకాశాన్ని నాకు కలిగేసినందుకు.
మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకురాలైనటువంటి ఒక జగన్మాత సాక్షాత్తు ముగ్గురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, మనసులో తలుచుకుంటే మదిలేటి అమ్మ ఆ జగన్మాత Jagityal జిల్లాలోని పౌలస్త్యపురములో పరబ్రహ్మ స్వరూపంగా లలితా పరాభట్టారికగా ఒక అద్భుతమైనటువంటి ఒక కొలువు తనంతట తానై చేర్చుకుంది ఒక్కల మదిలో మెదిలి. ఆ మెదిలినటువంటి ఒక సంకల్పం అమ్మవారిది ఏదుందో ఒక నూట ఎనిమిది మంది సభ్యుల చేత సుమారు పద్దెనిమిది పిల్లర్ల చేత ఆగమశాస్త్రం ప్రకారం ఎటువంటి విధానంలో ప్రతిష్ట జరగాలో అటువంటి విధానంలో ప్రతిష్ట జరిపినటువంటి ఆగమశాస్త్ర నిపుణులు Jagityal వాసులు సుమారు శతాధిక ప్రతిష్టాధికలు చేయించినటువంటి ఒక గురువర్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనము చేత పాంచాన్నికంగా కొలువై పరాభట్టారిక స్వరూపం కొలువై ఉన్న సంగతి అందరికీ విదితమే. అటువంటి జగన్మాత లోకంలో ఎంతోమంది ఎన్నో రకాలు దర్శనాలు చేసుకుంటే వారందరి కోరికలు తీరుస్తున్నటువంటి ఒక జగన్మాతకి వసంత నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని స్థానిక ఆలయంలో ఆలయం నిర్మించడానికి ఒక్కరికి ఎట్లాగైతే సంకల్పం కలిగిందో ఈ ఆలయంలో ఈ నవరాత్రులలో అమ్మవారి యొక్క పారాయణం చేయాలనేటువంటి ఒక సంకల్పం శ్రీమతి పొట్లపల్లి జమునా నరేష్ దంపతి వారి యొక్క సంకల్పము చేత ఇక్కడ ఉండేటువంటి ఒక ఆలయ చైర్మన్ మరియు సభ్యులందరి యొక్క ఆదరణ చేత అమ్మ యొక్క అనుగ్రహము చేత సుమారు ఒక ఇరవై ఏడు మంది చేత నాలుగు సార్లు పారాయణం చేస్తే నూట ఎనిమిది అవుతాయని ఒక సంకల్పం పెట్టుకుంది ఆవిడ. కానీ ఈనాడు సుమారు ఒక నూట ఎనిమిది మంది పైన సామూహికంగా లలిత అమ్మవారి యొక్క దివ్య చరణాల యందు పారాయణం ప్రారంభం చేసినారు. పాల్గొన్న వాళ్ళకి, నామము చదువుతున్న వాళ్ళకి, నామము విన్న వాళ్ళకి అవకాశం లేకుండా చూస్తున్న మనందరికీ ఆ లలితా పరాభట్టారిక యొక్క పరిపూర్ణ అనుగ్రహము. విశేషం ఏమిటంటే ఎవరైనా గృహస్థాశ్రమము తీసుకుంటే, అంటే ముందుగా ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల జన్మిస్తేనే బాలా త్రిపుర సుందరిగా చిన్నగా ఇంట్లో తిరుగుతుందంటారు. అదే గృహస్థాశ్రమం వివాహం జరిగిన తర్వాత సాక్షాత్తు సువాసినిగా అర్చిస్తారు. అమ్మకు కూడా సువాసిని అర్చన ప్రీత అని ఒక నామం ఉంది కనుక సువాసినులను ఎంత అర్చిస్తే అంత. అటువంటి సువాసినులందరూ కలిసి ఒక దగ్గర పారాయణం చేస్తున్నారు. మొట్టమొదటిగా సువాసినులు చేసేటువంటి ఒక వ్రతమే గౌరీ వ్రతం. అటువంటి మంగళవారం రోజున గౌరీ తృతీయ రోజున నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని స్థానిక ఆలయంలో జరుగుతున్న పారాయణంలో పాల్గొన్న మాతలందరికీ, చూస్తున్న వారికి, చూపించిన వారికి లలితామాత యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు అన్నింటికంటే ప్రధానమైంది మనం అందరము ముఖ్యంగా కోరుకునేది ప్రశాంతమైన జీవితం. అటువంటి ప్రశాంతతను, మానసిక ప్రశాంతతను జగన్మాత ప్రకృతి రూపంలో మనకు అందిస్తుంది. ప్రశాంతతను అమ్మ ఇవ్వాలని ప్రార్థన చేస్తూ లలితామాతకి జై.